హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క ఇది లవంగము ఒకటి, బిర్యానీ ఆకు, యాలక్ ఇలాచి అయితే రెండు అయితే వేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఆనియన్ ఒక రెండు అయితే తీసుకున్నాను, చిన్నవైతే. ఇదైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనము అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అనేది బాగా ఫ్రై చేసుకుంటే వాసన అనేది పోతుందండి, లేకపోతే పచ్చివాసన వస్తే బాగుండదు. అంత ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత మనము క్యారెట్, బీన్స్, ఉల్లగడ్డ అయితే తీసుకున్నాను నేను. వెజిటేబుల్స్ అనేది మిక్స్ అండి, మనకి ఏవి ఇష్టమో అవి అయితే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి, ఇవే వేసుకున్నాను నేనైతే. బీన్స్, క్యారెట్, ఉల్లగడ్డ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. ఇదైతే బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి ఫ్రై చేసుకునేదానికి. కొంచెం సాల్ట్ వేస్తే మగ్గుతాయండి వెజిటేబుల్స్, అంటే కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. తగినంత సాల్ట్ వేసుకున్నాక అంతా ఫ్రై చేసుకుంటే భిన్న ఫ్రై అయిపోతాయి. తర్వాత ఫ్రై అయిన తర్వాత టమోటా అయితే వేసుకున్నాను. టమోటా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అయితే నేను పసుపు వేసుకున్నానండి, టమోటా అయితే మగ్గుతుంది అనేసి. కొంతమంది వేయరు, నేనైతే వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత మనము పుదీనా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి, వాష్ చేసుకొని అదైతే యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, నేనైతే వేయలేదండి. బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గానే తీసుకున్నాను, చాలా అయితే వేయలేదండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారము, గరం మసాలా అయితే వేసాను, వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా అయితే కొంచెం అయితే వేసుకున్నాను, చాలా వేయలేదండి. లైట్గా వేస్తే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది.
ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. రైస్ అయితే వన్ గ్లాస్ అయితే తీసుకున్నాను. తర్వాత లాస్ట్లో సాల్ట్ అనేది చెక్ చేసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చండి. తర్వాత కుక్కర్ అయితే మూసేసినాను. కొంచెం ఇది నెయ్యి కూడా వేసుకున్నానండి ఒక స్పూను. తర్వాత రెండు విజిల్ పెట్టుకోవాలి. అంతే అండి, వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.